మాతృసంహిత. రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసము 6. కృష్ణాష్టమి. అమ్మ అంటే ఎవరండి అని ఎవరైనా ప్రశ్నించినప్పుడు మనందరి అమ్మ, స్థావర జంగమాత్మకమైన విశ్వానికంతటికీ అమ్మ అని బదులు పలకడం ఎంతైనా సముచితం. లక్ష్మి అని గాని, పార్వతి అని గాని, లేక రాజరాజేశ్వరి అని గాని చెప్పవచ్చు, లేదా రాముడనో కృష్ణుడనో చెప్పవచ్చు. కానీ ఏ విధమైన నామంతో పిలిచినా, ఏ రూపాన్ని కల్పించుకున్నా అది పాక్షికము, పరిమితము మాత్రమే అవుతుంది. కాబట్టి విశ్వజనని అన్నప్పుడు విభిన్న నామాలకు, వివిధ రూపాలకు ఆధారమైన సకల జగదుత్పత్తి స్థితిలయ హేతుభూతమైన సర్వవ్యాపకమైన సర్వనియామకమైన సర్వస్వతంత్రమైన మహాశక్తి మన మనస్సుల్లో స్ఫురిస్తుంది. అయితే ఈ జిల్లెళ్ళమూడి అమ్మ ఆ మహాశక్తియే అని ఎందరు నమ్ముతారు అని ప్రశ్నిస్తే, ఆ నమ్మిక కలగడమనేది ఆయా వ్యక్తుల సుకృత పరిపాకం మీద, సంస్కార బలం మీద ఆధారపడి ఉంటుందని చెప్పాలి. ఆ శక్తి అనంతము అపరిమితము అయినా అంతవంతము పరిమితము అవుతుంది. నిరాకారమైన సాకారమవుతుంది. నిర్గుణము నామరహితము అయినా సగుణము నామసహితము అవుతుంది. ఇలా పరిమిత నామరూపాదులను అది స్వీకరించినప్పుడు అవతారమూర్తి అంటారు విజ్ఞులు. ఆ అవతారమూర్తిని ఏ కొందరో ధన్యాత్ములు గుర్తిస్తారు. ఆ అనంత శక్తి అవతారం ధరిస్తుందనటానికి సంభవామి యుగే యుగే అన్న గీతావచనమే పరమ ప్రమాణం. యుగమంటే సంధికాలం. యుజ్యతే ఇతి యుగః. దేని యందు రెండు కూర్చబడునో అది యుగం లేక సంధి. ధర్మాధర్మాలకు, పుణ్యపాపాలకు, కర్తవ్యాకర్తవ్యాలకు, విజ్ఞాన అజ్ఞానాలకు ఇలా ద్వంద్వాల కలయిక వల్ల కలిగిన సంఘర్షణతో క్షుబ్ధమైన కాలమే యుగకాలం అవుతుంది. ఇటువంటి యుగ సమయాల్లో పరమేశుడు అప్పటికవసరమైన అవతారాన్ని ధరిస్తాడు. అనంతమైన కాలంలో ఆ సర్వేశ్వరుడు ఎన్ని అవతారాలను ధరించాడో చెప్పటం అతి పరిమితమైన ఆయుర్దాయము, మేధా సంపద గల మానవుడికి అసాధ్యం. పురాణ ప్రసిద్ధాలైన అవతారాలలో మనలో ఎక్కువ మందికి తెలిసినవి 10 మాత్రమే. వానిలో మొదటి 4-5 మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ అవతారాల ద్వారా తన యొక్క స్థావర జంగమాత్మకత్వాన్ని, సర్వవ్యాపకత్వాన్ని, అనంత శక్తిమత్వాన్ని ప్రదర్శించటమే కాక తన సృష్టిలో ఒకటి అల్పమైనది, వేరొకటి మహత్వ విశిష్టమైనది లేదని భగవంతుడు సూచించాడు. కాగా అన్ని అవతారాలు దుష్ట శిక్షణార్థము, శిష్టరక్షణార్థము మాత్రమే ఏర్పడినవి. అన్నీ శాసన చండిమతో కూడిన పురుషోత్తమ స్వరూపుడు.
మధుర మధుర వాత్సల్య మహనీయము, మహిత లాలనాత్మక పాలనా విలసితము అయిన మాతృమూర్తిగా మన అమ్మగా మానవలోకంలో పరమేశ్వరుడు అవతరించటం ఇదే ప్రథమ పర్యాయం అనిపిస్తుంది. పై అవతారాలన్నీ ఈ అమ్మ స్వరూపాలే అయినా విశేషంగా శ్రీకృష్ణావతారానికి అమ్మ అవతారానికి సాదృశ్య వైలక్షణ్యాలు కనిపిస్తాయి. ఈ నెల 7వ తేదీ శ్రీకృష్ణ భగవానుడు అవతరించిన పర్వదినం కాబట్టి స్థాళీపులాక న్యాయంగా ఈ అవతారద్వయ విశేషాలను ఒకటి రెంటిని పేర్కొని వాటి సమైక్యాన్ని మన బుద్ధికి అందినంత వరకు తెలుసుకుని ప్రయత్నించి మన జన్మలను పునీతం చేసుకోవటం కర్తవ్యం. శ్రీకృష్ణుడు బాలక్రీడా సమయంలో తన వదన కుహరాన యశోదాదేవికి విశ్వరూప దర్శనమిచ్చాడు. అమ్మ పుట్టగానే మంత్రసాని గొల్లనాగమ్మకు తన నాభి కుహరంలో కమలాలయగా సాక్షాత్కరించింది. శ్రీకృష్ణుడు బాల్యదశలో అక్రూరాదులకు తన దివ్యావతార వైభవాన్ని స్ఫురింపజేసి వారిని తరింపజేశాడు. అమ్మ చంటిబిడ్డగా ఉన్నప్పుడే మరిడమ్మగారి వంటి మహిళామ తల్లులకు దివ్య దర్శనాలను ప్రసాదించింది. పిల్లితోక, అమ్మమ్మ తల, అమ్మకు సర్పఫణాకృతిలో గొడుగును పట్టినట్లు తాతగారికి మరిడమ్మగారికి కనిపించడం తాను కేవలం శేషతల్పశాయి అయిన శ్రీమన్నారాయణుడనని అమ్మ సూచించడమే. ఇలా ఎన్నైనా పోలికలు చెప్పవచ్చు తెలిసి ఉంటే. అతి ముఖ్యమైన విశేషం ఏమిటంటే అమ్మ చెప్పిన సూక్తులకు కృష్ణుడు అర్జునునకు ఉపదేశించిన గీతావచనాలకు ఎంతో సాదృశ్యం కనిపిస్తుంది. అంతేకాక గీతావచనాల కంటే అమ్మ సూక్తులు విలక్షణంగాను విశిష్టంగానూ ఉంటాయనిపిస్తుంది. అంతమాత్రం చేత భగవద్గీతకు న్యూనత కలిగించామనుకోవటం కానీ కలిగిందనుకోవటం కానీ భ్రమ మాత్రమే అవుతుంది. ఎందుచేతనంటే ఆనాటి సమాజానికి అటువంటి ప్రబోధం అవసరమైతే నేటి సమాజానికి ఇటువంటి ప్రబోధం అవసరం. అదిగాక ఇలా న్యూనతాపాదన చేసుకుంటూ పోతే పైన పేర్కొన్న అవతారాలలో అర్వాచీనాల కంటే ప్రాచీనాలు తక్కువన్నమాటేగా. అది కేవలం అసమంజసం. అప్పటికి ఏ అవతారం అవసరమో అప్పుడు ఆ అవతారాన్ని ధరించి ఎప్పటికి ఏ ప్రబోధం అవసరమో అప్పుడు ఆ ప్రబోధాన్ని చేస్తాడు భగవంతుడు. ఇది ఆయన అప్రతిహత సంకల్పం. ఇంతకు అసలు విషయానికి వద్దాం. గీతలో చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః అంటాడు కృష్ణుడు. గుణకర్మ విభాగాన్ని బట్టి 4 వర్ణాలు నా చేత సృజింపబడ్డాయి అని దీని అర్థం.
గుణభేదమే లేని నాకు కులభేదమేమిటి అంటుంది అమ్మ. కృష్ణుడు వర్ణ చతుష్టయ సృష్టిని చేసి సమాజాన్ని చీలికలు చేశాడని, అమ్మ వర్ణ సాంకర్యం చేసిందని కొందరు పై సూక్తులకు అర్థం చెప్పవచ్చు. అది స్థూల దృష్టికి తోచే అభిప్రాయం మాత్రమే. నిజానికి కృష్ణునికి బుద్ధిభేదం లేదని చెప్పేదేముంది? ఆయన ప్రకృతి స్వరూపుడు, తదతీతుడు కూడా. ప్రకృతి జన్య గుణభేదంతో కూడిన వ్యక్తులతో విలసిల్లే సంఘజీవనంలో సామరస్యాన్ని సాధించడానికై కృష్ణునకు వర్ణ విభాగం ఆవశ్యకం. ఇక అమ్మ విషయంలో ఆమె అన్ని గుణాలకు మూలభూతమైన ప్రకృతి. కృష్ణుడు కావించిన గుణకర్మ విభాగ మూలకమైన చాతుర్వర్ణ సృష్టికి ఆధారమైనది ప్రకృతి రూపిణి అయిన ఈ అమ్మయే. మూల ప్రకృతి అయిన అమ్మకు గుణభేదం ఎలా ఉంటుంది? కాబట్టి కులభేదం లేదన్నమాట. అధ్యక్షుడు అంటే శాసకుడుగా ఉన్న మూల ప్రకృతి రూపంలో అమ్మ అవుతాడు. ఇంతెందుకు, చాతుర్వర్ణ్యం అనే శ్లోకంలో తస్య కర్తారమపి విద్య కర్తారమవ్యయం అన్న రెండవ పాదం గుణభేదమే లేని అన్న అమ్మ సూక్తి ఒక్కటిగానే ఉన్నాయనిపిస్తుంది. కృష్ణ వాక్యంలో అధికార ముద్ర, అమ్మ వాక్యంలో మీరంతా నా బిడ్డలే, పరస్పరం బొద్దికగా మెలగండి నాన్న అన్న వ్యంగ్య మర్యాద గర్భితమైన ప్రేమ ముద్ర గోచరిస్తాయి. సదృశం చేష్టతే స్వస్యాహ ప్రకృతేర్జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి. గీత. చేతలు చేతుల్లో లేవు అమ్మ. గీతావాక్యం వ్యాఖ్యానప్రాయం కాగా అమ్మ సూక్తి సూత్రతుల్యమైన అప్రతిహతమైన దైవశక్తిని సూచిస్తున్నది. కర్మేంద్రియాణి సంయమ్య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచారస్స ఉచ్యతే. గీత. కర్మేంద్రియాలను నిరోధించి ఇంద్రియార్థములను మనస్సుతో వర్ణించువాడు మిథ్యాచారుడని చెప్పబడును. సంసారంలో తానుండవచ్చు, తనలో సంసారం ఉండరాదు అమ్మ. ఈ రెంటికి అర్థం ఒక్కటే అయినా సంసారాన్ని చూచి భయపడిపోవలసిన పని లేదని, సంసారంలో ఉండి ఆత్మ విజయాన్ని సాధించడమే గొప్ప అని అమ్మ సూక్తి ద్వారా స్పష్టపడుతుంది. ఈ విధంగా గీతావాక్యాలు అమ్మ సూక్తులకు ఎన్నిటికైనా సాదృశ్య వైలక్షణ్యాలను చూపవచ్చు. ఇకపోతే అమ్మ సూక్తులు ప్రభు సంహితాలైన వేదవాక్యాలలోని ప్రాతిభాసిక వైరుధ్యాన్ని తొలగించి వెంటనే సమన్వయ బుద్ధిని స్ఫురింపజేస్తాయి.
ప్రజ్ఞానం బ్రహ్మ అయితే అజ్ఞానం ఎందుకు కాదు? అమ్మ. ప్రజ్ఞానం బ్రహ్మ, సర్వం ఖల్విదం బ్రహ్మ శృతివాక్యం. స్థూల దృష్టికి పై శృతివాక్యాల్లో కనిపించే వైరుధ్యం అమ్మ సూక్తిలో సూక్ష్మంగానైనా స్ఫురించదు. అమ్మ కాబట్టి అజ్ఞానమంటే భయపడే బిడ్డకు, అంటే సాధకునకు, ఆ భయలేశమైనా సోకకుండా అభయమిస్తూ జ్ఞానాజ్ఞానాలు రెండూ భగవత్స్వరూపాలేనని, అజ్ఞానిని అనే దౌర్బల్యంతో కృంగిపోవద్దని మధురంగా ఏదో ధైర్యాన్నిస్తుంది. తమసో మా జ్యోతిర్గమయ, చీకటి నుండి వెలుగులోనికి కొనిపొమ్ము అని శృతి చెబుతుండగా చీకటే వెలుతురుకు ఆధారము అని అమ్మ చెబుతుంది. అనగా చీకటి నుండి పారిపోవలసిన పని లేదని, అసలు ఆ రెండూ అన్యోన్యాశ్రయాలని సమచిత్తంతో నిర్వికారంగా దేనినైనా అనుభవించటం మన విధి అని, రెంటికి ఆధారమైన వాడే మనకు దారి చూపిస్తాడని చెప్పి మనము సహన బుద్ధితో కూడిన ఆత్మవిశ్వాస సహితమైన ఔదాసీన్యాన్ని, తద్వారా తీరులేని దైవభక్తిని కలిగిస్తుంది అమ్మ సూక్తి. సారాంశం ఏమంటే, అమ్మ సూక్తులు పైకి విరుద్ధంగా కనిపించే సూక్తులకు వివిధోపనిషత్తులకు సామరస్యాన్ని సంతరిస్తూ అపూర్వ సమన్వయ జ్ఞానాన్ని అందిస్తూ అఖండాద్వైత బుద్ధిని ప్రోధి చేస్తూ విశ్వజనీనత విస్ఫురిత నిత్యనూతనాన్ని ప్రదర్శిస్తూ అనన్యాదృశ్యాలై అవే వేదాలనే బలీయమైన భావం మనలో కలిగిస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మ చెప్పే ప్రతి సూక్తి మూల సూత్రాలకు తీసుకుపోయి ఆమెయే మూలశక్తి అనిపింపజేస్తుంది. కాబట్టి అమ్మ జీవితాంబరంలో మెరిసే అద్భుత సౌదామినీల కాంతి, ఆమె వదనేందు మండలం నుండి జాలువారే అమృత కిరణాలు ఆ దయామయి అతి మానుష శక్తి విలసిత అయిన జగజ్జనని అని, ఆమెయే శ్రీకృష్ణుడని దృఢమైన విశ్వాసాన్ని పాదుకొల్పుతాయి. ఇటువంటి ఆ జగదీశ్వరిని మనమందరము సాంజలిబంధంగా అర్థించతగినదొక్కటే. విభిన్న ప్రాంతాలలో వివిధ భాషా వలయాల్లో పరిభ్రమిస్తూ కలహాలతోనూ గమ్యమెరుగని గమనంతోనూ అలసిపోయిన తమ బిడ్డలందరి విశ్వమానవ సౌభ్రాత్ర విశాల ఘంటాపదం మీద నడిచి తనను చేరుకునే విధంగా అనుగ్రహించవలసినదని మాత్రమే. సెప్టెంబర్ 1966. వ్యాసము 7. శరన్నవరాత్రులు. ఈ నెల 15వ తేదీన శరన్నవరాత్రారంభం. శరల్లక్ష్మీ శ్యామల శార్వలదుకూల ధారిణి అయి ధవళ చంద్రికా దరహాస భాసురవదనంతో తారా ప్రసూనాంజలి ఘటించి నిర్మల తరంగిణి మధుర గంభీర ధ్వనులతో అమ్మకు స్వాగతం పలుకుతోంది.
దేవీ పూజ విశేషాలతో ప్రత్యహం ఒక ప్రత్యేకతను సంతరించుకుంటుంది. సకల చరాచర స్వరూపిణి అయిన ఆ అమ్మకు ఒక్కొక్క నాడు ఒక్కొక్క అలంకార విశేషంతో అర్చనలు జరుగుతాయి. నవరాత్రులు అనగానే సాధారణంగా కాళీ, దుర్గా, మహిషాసురమర్దిని మొదలైన దేవి అవతారాలు స్ఫురణకు వచ్చి అవి భీకరాలనే భావం జనసామాన్యానికే కాక కొందరు విద్వాంసులకు కూడా కలుగుతుంటుంది. ఈ భావం కేవలం అవిచారం మూలకం అనిపిస్తుంది. ఏ మత సంప్రదాయంలోనైనా పురాణ కథలకు, ముఖ్యంగా దేవతాగాథలకు చరిత్ర ఆధారం సంగతి అలా ఉండగా వ్యంగ్యార్థ వైభవ స్ఫూర్తి ప్రాధాన్యం విశేషంగా ఉంటుంది. ఈ దృష్టితో పరిశీలించినప్పుడే ఆయా కథలను, గాథలను మనం సరిగా అర్థం చేసుకొనగలుగుతాం. ఉదాహరణకు రామాయణం, భారతం, దేవదానవ యుద్ధం మొదలైన వారిని తీసుకోవచ్చు. ఈ గాథలలో వచ్చే వ్యక్తులు ఏ యుగానికి చెందినవారు? శివశక్తాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అని సౌందర్యలహరిలో శ్రీ శంకర భగవత్పాదులు శక్తి ప్రభావాన్ని కీర్తించారు. రుద్రహీనం విష్ణుహీనం న వదంతి జనాస్తథా శక్తిహీనం యథా సర్వే ప్రవదంతి నరాధమం. దేవి భాగవతం. జనులు బలహీనుడైన వారిని చూచి శక్తిహీనుడంటారు, కానీ రుద్రహీనుడని లేక విష్ణుహీనుడని అనరు అని పై శ్లోకం యొక్క సారాంశం. అయితే ఒక ప్రశ్న, ఆ శక్తి సర్వవ్యాపిని కదా, ఆ శక్తి లేనప్పుడు అన్నమాట అసలు ఎలా పొసగుతుంది అని అడగవచ్చు. కానీ ఆ శక్తి సర్వవ్యాపిని అని ముందు గుర్తించాలి. ఆ గుర్తింపుకు కూడా అమ్మ అనుగ్రహమే కావాలి మరి. అక్టోబర్ 1966. జయ హో మాత.